లో నాకు ఓటేసి గెలిపిస్తారు కదా, నేను ఎమ్మెల్యే అవుతుంది కదా. మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, ప్రతి ఇంటికి ఎండ్లో మీ ఇంటి దాకా వచ్చాను లేదు, నేను ఎమ్మెల్యేగా వచ్చి అమ్మా నేను ఎమ్మెల్యే వచ్చినాను, మీకేమైనా సమస్య ఉంటే చెప్పండి అని అడిగినానా లేదా?
వచ్చినావు వచ్చినావు వచ్చినావు. మాలు కూడా వేసుకోండి కదా.
ఇంటింటికి 2 సార్లు వచ్చిన. అంతకుముందు నాకన్నా ముందు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండరా లేదా?
ఉండ్రి ఉండ్రి,
ఎవరైనా ఓటు వేసుకొని పోతే తిరిగి మీ ఇంటి దాకా వచ్చినారా?
ఎవరు రాలేదు సార్.
మళ్ళీ ఎలక్షన్ వచ్చేంత వరకు మీ అతేమి గతేమి అని కూడా చూసేవాళ్ళు లేదు, గుర్తుపెట్టుకోండి. నన్ను అడగరా?
అన్నీ అడుగుతారు కదా.
కానీ చేసి పెట్టాము.
ఇప్పుడు నిన్ను గెలిపిస్తాం కాబట్టి మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉన్నాం కదా.
ఇప్పుడు నేను వచ్చింది అడిగింది ఏదైనా, ఇప్పుడు నువ్వు కష్టంలో ఉంటే నువ్వు నాకు ఓటేసి గెలిపించినావు, నీకు కష్టమున్నా సమస్య ఉన్నా తీర్చాల్సిన బాధ్యత ఎవరిది? మాది, ప్రభుత్వంది.
నీదే.
కాబట్టి ఇంటింటికి ఎంత కష్టమైనా నేను ఎమ్మెల్యే అయిపోయినానని చెప్పి ఇంట్లో కూర్చోలేదు కదా, ఇంటింటికి వచ్చినా కదా. ముందుండే ఎమ్మెల్యేలు ఎందుకు రాలేదు?
రాలే.
ఇది దీన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎలక్షన్ కోసం వస్తా ఉన్నారు, రేపు వాళ్ళ డబ్బులు బాగా సంపాదించినారు, వాళ్ళు మాకన్నా ఎక్కువ ఓటుకు 5,000 కూడా ఇస్తారు, తీసుకోండి. కానీ మీరు ఓటు వేయాల్సింది ఎవరికి?
ఫ్యాన్ గుర్తుకే.
అది గుర్తుపెట్టుకో.
జగనన్న ఒక్కడు గెలిస్తే అన్ని పథకాలు మీ ఇంటి దగ్గరికి వస్తాయి.
అన్నిటికంటే ఇంకో విషయం నేను చెప్తాను.
కాబట్టి
ఈరోజు మీరు ఉపాధి హామీ బంద్ చేస్తున్నారు. రమణ, యాడ ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరన్నా మీ డబ్బులు వేరే వాళ్ళు డ్రా చేస్తా ఉంటారా?
ఫీల్డ్ అసిస్టెంట్
లేదు కదా.
లేదు లేదు
వాళ్ళు జేసీబీలు పెట్టి ఒకరోజు జేసీబీతో ముందు కట్టకేసి 10-10 లక్షలు బిల్లులు చేసి
ఉద్యోగం ఇస్తామన్నా ఎంతమంది ఉన్నారు మీకు బిడ్డలు? యా బిడ్డ కన్నా ఉద్యోగం ఇచ్చినాడా?
లేదు, లేదు.
లేదు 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 చెప్తా కదా.
ఇచ్చినాడా? రైతు రుణమాఫీ అని చెప్పా. మనమంతా రైతులే కదా, ఎవరికన్నా రైతు రుణమాఫీ చేసినాడా?
లేదు, చేయలేదు.
చేసినాడా పెద్దమ్మా? లేదు కదా.
మళ్ళీ ఇంటికి వస్తాయి.
మళ్ళీ ఇంకా పెద్ద తమాషా ఏమంటే చూసి ఏమైంది నీ చైన్ ఏమయ్యా, ఎలా పూసలు దండేసుకున్నావు అని అడిగా. కుదువు పెట్టేసినాం మేము అని చెప్పి ఎవరో మీటింగ్ లో పెద్ద అమ్మ, కుదువు పెట్టేసినాం స్వామి, అందుకే నేను పూసలు దండ వేసుకున్నాను.
అందరికి బంగారు
బాబు వస్తే నువ్వు కుదువు పెట్టిన బంగారు నీ ఇంటికి వస్తుంది అని చెప్పి నీ బీరువాలో తెచ్చి పెడతామని చెప్పా. చెప్పినాడు కదా.
చెప్పా.
ఎంతమంది ఇంటికి బంగారు కుదువు పెట్టిన బంగారు బీరువాళ్ళకి వచ్చింది తల్లి? అప్పుడు వచ్చిందా?
రాలేదు.
ఇట్లే ఉంటాయి చంద్రబాబు మాటలు, గుర్తుపెట్టుకోండి. జగనన్న ఈ రోజు ఏం చెప్తున్నాడు? వాలంటీర్ వ్యవస్థ ఇచ్చినాడు, సచివాలయాలు కట్టించినాడు. ఈ పొద్దు మీరు ఎవరి దాకా నాయకుడి దగ్గర కూడా పోయే పనిలే, ఎమ్మెల్యే దాకా పోయే పనిలే, ఎంపీపీ దాకా పోయే పనిలే, సర్పంచ్ దాకా పోయే పనిలే, నేరుగా మీ ఇంటికి ఒక మనిషిని పెట్టినాడు జగనన్న.
పెట్టినాడు.
వాలంటీర్ని పెట్టి నీకు అమ్మఒడి రావాలన్నా వాళ్ళే రాసుకొని పోయి నీకు అమ్మఒడి వేపిస్తున్నాడు, ఆసరా రావాలన్నా ఆసరా వేపిస్తున్నాడు. ఈ రోజు రైతులకి క్రాప్లో విషయంలో కానీ, క్రాప్ డ్యామేజ్ అయినా ఇంకోటి ఇంకోటి ఏమైనా కానీ రైతు భరోసా ఈడే పెట్టి వాళ్ళు మీ ఇంటికి పంపిస్తున్నా లేదా, అన్నీ చేస్తా ఉన్నాడు.
పంపిస్తానప్ప.
ఈరోజు జగన్ అన్న ఏం చెప్పినాడు? నీకు మంచి జరిగింటే, మీ కుటుంబానికి మంచి జరిగింటేనే నాకు ఓటు వేయని అడుగుతున్నాడు. న్యాయమేనా కాదా?
న్యాయమే.
చంద్రబాబు ఏం చెప్తున్నాడు? అబద్ధాలు చెప్తున్నాడు. మీకు అది చేస్తా ఇది చేస్తా అని. ఓటు వేసుకొని హైదరాబాద్ చేరుకుపోతే మళ్ళీ 5 ఏళ్ళు మన పక్క తిరిగి కూడా చూడు, గుర్తుపెట్టుకోండి.
చూడు.
కాబట్టి మనకు జగనన్న కరోనాలో ఎప్పుడైనా వచ్చినాడా ఈ పక్క?
కరోనాలో ఏం చేసి చెప్పు.
పోనీ ఎప్పుడైనా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా ఇంకా ఒక మాట, ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఓటేయమని అడుగుతా ఉన్నాం మేము. మీరు గుర్తుపెట్టుకోండి, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మంచి జరిగిందా లేదా మీకు?
జరిగింది.
గట్టిగా చెప్పాలా?
చంద్రబాబు నాయుడు ఈరోజు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అనేక అబద్ధాలు చెప్తున్నాడు. సిలిండర్ ఫ్రీగా ఇస్తాను,
తీపో మాట్లాడాలి.
మైక్ పెట్టు,
మళ్ళీ
మైక్ లే ఎమ్మెల్యే
4000 పెన్షన్ ఇస్తాను, 10 లక్షలు వడ్డీ లేని రుణాలు ఇస్తాను అని. చంద్రబాబు నాయుడు 2014లో ఇట్లే చెప్తే మనం అందరూ ఓట్లు వేసి ఆయన ముఖ్యమంత్రి చేసినాం. అప్పుడు
600 హామీలు ఇచ్చింది. అప్పుడు
ఇచ్చిన హామీలు ఒకటైనా నెరవేర్చినాడు అక్క?
చెప్పండి.
లేదు
లేదు లేదు లేదు లేదు లేదు
కేవలం కేవలం ఎలక్షన్ కోసము మహిళలందరినీ ఎట్లా మోసం చేస్తే వాళ్ళు ఓట్లు వేస్తారు.
లేదు లేదు.
ఇప్పుడు మీకు ఆశ ఉంటుంది, ఏమి అంటే ఏదో చేస్తాడేమో, పోతే పోనీ ఓటే కదా వేసేద్దామని. ఓటు కన్నా మనం వేస్తే అట్లా ఆశపడి మన కొంప మనమే ముంచుకున్నట్లు. నిజమా కదా?
నిజమే.
దానికి ఎందుకు చెప్తాను ఈ మాట అంటే, 2014లో అలివి కాని హామీలు 600 ఇచ్చినాడు. అవి ఏమేమి నేను ఒకసారి చెప్తా మీకు అందరికీ.
మా అంతా అది క్లీన్గా వినండి.
మీకు అందరికీ డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పినాడు కదా. డ్వాక్రా గ్రూపుల్లో ఎవరికైనా రుణమాఫీ చేసినాడా?
చేయలే.
ఆ అప్పు మన 5 సంవత్సరాలు జగనన్న తీర్చినాడు.
25,000 కోట్లు.
నిజమా కదా?
తీర్చినాడు.
క్లాప్స్ కొట్టండి అమ్మా.
ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అప్పుడు చెప్పినటువంటి మాట నడుచుకోనంటే ఈ గ్రూపులు అప్పు అయిందా?
గిన్నెల సంఖ్యలో ఉంటే మేము క్లాస్ పోనీ పోయి వస్తానమ్మా.
అదొకటి. నువ్వు నీ కష్టం నాకు తెలుసు కాబట్టి వదిలేసి పోనని చెప్తాను, అర్థమైందా? నేను కూడా పొద్దు నుంచి సాయంత్రం సేద్యం చేసిన, కూలి చేసిన, ఎన్నో కష్టాలు పడినా తల్లి. ఆ కష్టం ఏమో నాకు తెలుసు, సరేనా?
మా మీ అందరికి మళ్ళా కోరుకుంటా ఉండా, జగనన్న ఏం మాట చెప్తే అది ఎంత కష్టమన్నా మీ ఇంటికి చేరుస్తాడు. చంద్రబాబు అధికారంలోకి వచ్చాక 1000 అబద్ధాలు చెప్తాడు. నమ్మిండారంటే మీ గొంతు మీరు కోసుకున్నారు.
మీ ఇంటికి వస్తారు ఇప్పుడు ఎక్కువ.
మీరు కొంచెం వెనకాల కూర్చోనా? నా గడ్డి అట్లా ఎత్తుకెళ్ళిపోనా?
కొంచెం.
మీరంతా పెట్టుకోండి తలలో. జై జగన్, జై జగన్, జై జగన్.
నేనేమన్నా
పేదలు, యువకులు అందరి నాయకులు మనసు దోచుకున్న యువ నాయకుడు, శాసనసభ్యుడు
ఈరోజు పెద్దపంజాణి మండలం ముత్తుకూరు గ్రామ పంచాయతీకి పెద్దపంజాణి మండలంలో ఉన్నటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు, అదేవిధంగా జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారు, ముఖ్య నాయకులు అందరూ కూడా విచ్చేశారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఎన్నికల ప్రచారంలో మన పార్లమెంట్ సభ్యులు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ముత్తుకూరు గ్రామ పంచాయతీ సభ్యులందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటా ఉన్నా. ఈరోజు ఏదైతే ఎన్నికల ప్రచారంలో ఇంతకు ముందే వెంకటరత్నం గారు చెప్పినట్టుగా అందరిలాగా మాయ మాటలు చెప్పేవాడు కాదు వెంకటేగౌడ, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి అక్క, అమ్మ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఒక 5 నిమిషాలు వినాలి సబ్జెక్టు. ఎందుకు చెప్తా ఉన్నానంటే 2014 ఎన్నికల్లో అప్పుడు చంద్రబాబు నాయుడు కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల్లో మాట ఇచ్చినటువంటి మాట కావచ్చు. ఈ రోజు ఈ రాష్ట్రంలో మొత్తం మీరు గమనిస్తే ప్రతి కుటుంబానికి మంచి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు చంద్రబాబు నాయుడు ఎన్నికలు వస్తే మీటింగులు పెట్టి మహిళలను మోసం చేయడానికి డ్వాక్రా గ్రూపుల్లో 10 లక్షలు లోన్ తీసుకుంటే వడ్డీ లేని రుణం ఇస్తానని చెప్తా ఉంటాడు. సిగ్గుందా చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం నాయకుడికి అడుగుతా ఉన్నాను. 2014లో నువ్వు ఇచ్చినటువంటి మాట డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పావు కదా చంద్రబాబు నాయుడు, నువ్వు చేసావని అడుగుతా ఉన్నా అక్క. అమ్మా, మీ డ్వాక్రా రుణమాఫీ చేశాడా? చేయలేదు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, డ్వాక్రా రుణమాఫీ చేయలేదు, రైతుకు రుణమాఫీ చేస్తానని రైతు రుణమాఫీ చేయలేదు, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానన్నాడు. మీ ఇంట్లో ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా అక్క? లేదు. ఆ అవ్వ అట్లుంటుంది ఒక అవ్వ, ఏం తల్లి బంగారు చైన్ లేదు అని అడుగుతాడు చంద్రబాబు నాయుడు. స్వామి నాకు కష్టం వచ్చింది బ్యాంకులో పెట్టాను అని చెప్తా అవ్వ. అవ్వ బాబు వస్తే నువ్వు కుదువ పెట్టిండే బంగారు నీ బీరువాలో తెచ్చి పెడతానని చెప్పి చంద్రబాబు నాయుడు. ఎంతమందికి తెచ్చి పెట్టాడు అడుగుతా ఉన్నా, ఎవరికైనా తెచ్చి పెట్టాడా? ఇప్పుడు చెప్పే మాటలు కూడా అట్లే ఉంటాయి, గుర్తు పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం రాజకీయ నాయకులందరూ కూడా వాళ్ళ స్వార్థం కోసం మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. పెద్దపంజాణి మండలంలో ఏం జరిగింది గతంలో మీకు అందరికీ తెలుసు, ఏం చేశామో మీ అందరికీ తెలుసు. పెద్దపంజాణి మండలంలో 2019 ఎన్నికల ముందర వెంకటేగౌడికి ఓటేస్తే పంజానికి రారు అని కూడా చెప్పినారు. చెప్పినారా లేదా? వెంకటేగౌడు ఎమ్మెల్యే అయిన తర్వాత పంజానీని కన్న తల్లిలాగా చూసుకున్నానా లేదా అడుగుతా ఉన్నా నేను. ఎందుకంటే కన్న తల్లి పెద్ద పంజాని లాగా నేను చూసుకున్నాను. ఆ రోజు మీరు ఆశీర్వదించారు. ఆ రోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం నేను అందరిలాగా అమ్ముడు పోలేదు, పార్టీ మారలేదు, గుర్తుపెట్టుకోండి అని కూడా మీకు తెలియజేస్తా ఉంటా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు గమనించండి, ప్రతి సభలోన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే ఒకటి చెప్తా ఉన్నాడు. ఈ ప్రపంచంలో ఏ ముఖ్యమంత్రి కూడా, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మీకు మంచి జరిగింటేనే నాకు ఓటేయండి అని అడిగే దమ్ము జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే ఉంది. చంద్రబాబు నాయుడు అడగమని చెప్పండి, మేము ఈ పలానా పని చేశాం, మాకు ఓటేయండి అని అడిగే దమ్ముందా తెలుగుదేశం వాళ్ళకి అడుగుతా ఉన్నాం. ఈ ముత్తుకూరు గ్రామ పంచాయతీ ఒక్క గ్రామ పంచాయతీకే మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు అందరికీ తెలుసు, కరోనా కష్టకాలం వచ్చింది. కరోనా కష్టకాలం 2.5 సంవత్సరం ఉన్నా సరే మీ ఊర్లో సచివాలయాలు కట్టారు, ఆర్బీకే సెంటర్లు కడుతున్నారు. అదే విధంగా పిల్లలు చదువుకునే బడులు, పిల్లలకు ఓట్లున్నాయా తల్లి? లేవు కదా. పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం నాడు నేడు అని తెచ్చి మీ బిడ్డలు చదివే పాఠశాలలు ఒకసారి చూడండి. ఈ రోజు నేను చెప్తా ఉన్నా, అంతకు ముందు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎంతో మంది ఉన్నారు. ఎవరైనా మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారని అడుగుతా ఉన్నా. ఈ రోజు వచ్చి మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నారు కదా, మీరు వాళ్ళకి చెప్పాల్సింది ఒకటే, రే నాయనా, మీరు మా ఇండ్ల దగ్గర రావద్దండి, మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు బాగా చూసుకుంటున్నారు. ఎందుకు ఈ మాట చెప్పాలి అంటే అవసరం లేదు. ఏదైనా ఉంటే మిమ్మల్ని ఎవరైనా తాకాలంటే వెంకటేగౌడిని తాకాలని గుర్తుపెట్టుకోండి కూడా మీకు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్క ఓటు నాకు, మరొక ఓటు మన ఎంపీ పార్లమెంటు సభ్యులు రెడ్డప్పన్న గారు. అంతకుముందు కూడా ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నారు. అన్నను కూడా మనం అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను.
Thank you అన్నా.
ముఖ్యమంత్రి కూడా సచివాలయాలు పెట్టలేదు, ప్రతి ఇంటికి ఒక సేవకుడిగా ఒక వాలంటీర్ని పెట్టారు తల్లి. మీ ఇంటికి గుర్తు పెట్టుకోండి జగనన్న. మీకు కష్టం వస్తే మీ బంధువులు ఎవరైనా వస్తే ఒక గంట లేటుగా వస్తారేమో కానీ వాలంటీర్ నిమిషాల్లో మీ ఇంటి ముందు ఉంటా ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వ్యవస్థ కాదని అడుగుతా ఉన్నా. మీరు గతంలో ఏదైనా పథకాలు కావాలంటే, ఒక పెన్షన్ తీసుకోవాలంటే ఎన్ని ఉద్యోగ ఆఫీసులు తిరిగేవాళ్ళు, ఎంతమంది ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళేవాళ్ళు. ఈ రోజు నేరుగా మీ ఇంటి దగ్గరికి తెచ్చి ఇస్తున్నారా లేదా అని అడుగుతా ఉన్నా. మీరు ఒక్కటే ఒకటి గుర్తు పెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్తారో దాన్ని చేసి చూపిస్తారు. చంద్రబాబు నాయుడు ఏదైతే చేయడో దాన్నే చెప్తాడు, గుర్తుపెట్టుకోండి. చేసే కాని మాటలు చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. ఎందుకంటే ఓట్లు వేసుకొని మోసం చేసి వెళ్ళిపోతే మళ్ళీ 5 సంవత్సరాలు ప్రజలను పట్టించుకునే వాడు తెలుగుదేశం పార్టీలోనే లేదు, ఎవరు గుర్తుపెట్టుకోండి. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ముత్తుకూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి గడపకి 2 సార్లు వచ్చానా లేదా అడుగుతా ఉన్నా మిమ్మల్ని.
వచ్చానా లేదా? అంతకు ముందు ఎంతో మంది ఎమ్మెల్యేలు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కూడా మీ ఇంట్లోకి వచ్చారా? ఓటు వేసుకొని పోతే మళ్ళీ ఓటు ఎలక్షన్ వచ్చేంత వరకు మీ మగాలు చూసేవాళ్ళు కాదు. నిజమా కాదా? ఈ రోజు ప్రతి కుటుంబానికి ఏ అవసరం వచ్చినా ఒక కుటుంబ సభ్యుడు లాగా, నేను ఒక అన్నదమ్ముడు లాగా మీతో కలిసి ఉన్నానా లేదా అని అడుగుతా ఉన్నాను. ఉన్నానా లేదా? కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒక్కటే, ఈ రోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు, మా పద్ధతులు నచ్చి ఈ రోజు పార్టీలో చేరుతున్నారో వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. అదే విధంగా మిమ్మల్ని కూడా కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత మాది అని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, 13వ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి. మీరందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదించి మళ్ళీ నన్ను శాసనసభకు పంపిస్తారని నేను ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటూ, మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఎవరు ఎవరు ఏమి చెప్పినా, ఎవరెవరు ఏమి చెప్పినా, ఎవరెవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా గుర్తు పెట్టుకోండి, మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా సరే జూన్ 4వ తేదీ నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది, గుర్తు పెట్టుకోండి. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, మీకు సిగ్గు శరం ఉంటే రాజకీయం చేయండి. మా వాళ్ళ మీద ఒత్తిళ్లు తీసుకురావడం, వాళ్ళ కుటుంబాల్లో చుచ్చులు పెట్టడం, వాళ్ళ అన్నదమ్ములకు చుచ్చులు పెట్టడం, భార్య భర్త గొడవలు పెట్టడం, సిగ్గుమాలిన రాజకీయాలు చేయొద్దండి. ఇలాంటి సిగ్గుమాలిన రాజకీయాలు మానేసి బిడ్డలు వాళ్ళ బిడ్డలైనా బెంగళూరులో చదువుకుంటా ఉంటేనో, బెంగళూరులో పనిచేస్తా ఉంటేనో ఆడికి పోయి వాళ్ళని మభ్య పెట్టడం అవన్నీ మానేసి మీరు మంచి చేసింటే ఫలానా మంచి చేశాం మాకు ఓటేయండి అని అడుక్కోండి. అది నీతి మాలిన రాజకీయం అవుతుంది. కాబట్టి మీకు అందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరు పద్ధతిగా ఉంటే మేము పద్ధతిగా ఉంటాం. మీరు ఒక అడుగు ముందుకేస్తే మా జగనన్న మాకు నేర్పిస్తుంది 2 అడుగులు ముందుకేసేది, గుర్తుపెట్టుకోండి. అది ఏదైనా సరే మంచికి మంచి, నాకు మంచి చేసిన వాడిని నా గుండెల్లో జీవితాంతం పెట్టుకుంటా. నాకు ఈ కుటుంబ సభ్యులకి ఎవరికైనా చెడ్డ చేసిన వారికి చక్రవడ్డీతో సహా ఇస్తా, గుర్తుపెట్టుకో. ఇది కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి.
అందరూ చేస్తారా?
ఆధ్వర్యంలో గౌరవ ఎంపీ పార్లమెంట్ సభ్యులు రెడ్డప్ప సార్, నెల్లిపల్లి నుంచి వెంకటేష్, జయప్ప, మునకృష్ణ, గట్టప్ప, భాస్కర్, మూలపల్లి నాగభూషణ్, గణేష్, వేణు, రాజేంద్ర బాబు, ఆనంద్, భారతి, శ్రీనివాసులు, కార్తీక్ సభ్యుని నాయకత్వం మరియు ముఖ్యంగా
ఎంపీటీసీ కొంచెం జాగా అయినా రా.
ఒకసారి జై.
గారికి, అలాగే గౌరవనీయ జిల్లా పరిషత్ చైర్మన్ వాసన్న గారికి, మన మండల ఎంపీపీ గారికి అత్యంత ముఖ్య విషయాన్ని తెలియజేస్తున్నాము. కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి శిష్య బృందము కొన్ని లక్షల్లో ఉన్నారు. గతంలో స్వామివారు ప్రబోధాశ్రమం శ్రీకృష్ణ మందిరం భక్తులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి అని చెప్పింది. ఆయన ఆజ్ఞ మేరకు అందరూ కూడా అలాగే మద్దతు గత ఎన్నికల్లో ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ ఎన్నికలు ఇప్పుడు ఈ 2024 ఎన్నికల్లో కూడా స్వామివారు అవతారం చాలించిన స్వామివారి అబ్బాయి యుగంధరన్న గారు ఈ బాధ్యతలు నిర్వహిస్తుండడం వల్ల స్వామివారి ఆజ్ఞను అనుసరించి రైతు సిద్ధాంత భక్తులందరూ కూడా స్వచ్ఛందంగా నిస్వార్థంతో వారికి మద్దతు ఇస్తున్నామని చెప్పండి. అలాగే దేవుని ఆశీస్సులతో వారి ప్రభుత్వం కూడా వస్తుందని తెలియజేయండి అని చెప్పినారు. అందువల్ల మా గ్రామంలో ఉన్న వాళ్ళు, తర్వాత మా నియోజకవర్గ పరిధిలో ఉన్న అందరూ కూడా మీకు స్వచ్ఛ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాం మేడం. దేవుని ఆశీస్సులతో మీరంతా గెలిచి ప్రజలకు కూడా మేలు చేయాలని కోరుకుంటున్నాము. Thank you.